So hello friends, welcome back to my channel Kranthi Nani vlogs. So ఇవాళ మేమైతే తెలంగాణ స్టైల్లో సర్వపిండి అయితే వేయబోతున్నాం అనమాట. సో ఐటమ్స్ అన్నీ రెడీగా పెట్టేసుకున్నాం. ఏమేమి ఐటమ్స్ ఉన్నాయో మీకైతే చూపిస్తా ఇప్పుడు చూడండి. ఇప్పుడు సర్వపిండికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ఇక్కడ ఉన్నాయి. ఫస్ట్ పల్లీలు అన్నమాట, ఒక కప్పు శనగపప్పు నానబెట్టింది. తర్వాత ఆనియన్స్ అన్నమాట. తర్వాత కొంచెం జీలకర్ర, ఇవి నువ్వులు అన్నమాట. ఇది జీలకర్ర పచ్చిమిర్చి పేస్ట్. ఇది వచ్చేసి కొత్తిమీర అండ్ దీంట్లో ఉల్లాకు కూడా ఉందన్నమాట. కొంచెం ఉల్లాకు వల్ల కొంచెం టేస్ట్ వస్తుంది. అండ్ ఇది వచ్చేసి కరివేపాకు. కరివేపాకు వల్ల కూడా మెయిన్ టేస్ట్ వచ్చేది కరివేపాకు వల్ల కదా. సో అండ్ ఇది వచ్చేసి బియ్యం పిండి. సో ఈ బియ్యం పిండిలో ఇవన్నీ వేసి మంచిగా కలుపుకోవాలన్నమాట. ఇప్పుడైతే బియ్యం పిండిలో అన్నీ వేసి కలుపుకుందాం. ఫస్ట్ అయితే జీలకర్ర అయితే వేసుకుందాం. సో మా మమ్మీ జీలకర్ర అయితే వేసేసింది. నెక్స్ట్ ఐటమ్ నానబెట్టిన శనగపప్పు అన్నమాట. శనగపప్పు కూడా వేసేసుకున్నాం. నెక్స్ట్ ఐటమ్ పల్లీలు. నెక్స్ట్ నువ్వులు అయితే వేసేసుకుంటున్నాం. నెక్స్ట్ కరివేపాకు, కొత్తిమీర అండ్ ఉల్లాకు. నెక్స్ట్ పచ్చిమిర్చి పేస్ట్ అనమాట. And last item onions. So అన్ని ఇంగ్రీడియంట్స్ అయితే వేసేసినాం. ఇప్పుడైతే వాటర్తో అయితే మంచిగా కలుపుకోవాలి. ఫ్రెండ్స్, ఇప్పుడైతే సాల్ట్ అయితే మర్చిపోయాం. ఇప్పుడైతే సాల్ట్ అయితే వేసుకుంటున్నాం. సో రుచికి తగ్గట్టు అయితే సాల్ట్ అయితే వేసేసుకోవాలి. సో దీన్ని అంతా ఒకసారి మంచిగా మిక్స్ చేసుకోవాలి వాటర్తో.
సో పిండి పిసకడం అయితే కంప్లీట్ అయితే అయిపోయింది చూడండి. సో ఈ విధంగా అయితే మంచిగా పిండిని అయితే ముద్దగా పిసుక్కోండి. సో మా పిండి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే గిన్నెకైతే పెట్టాల్సి ఉంటుంది. సో ఈ మూకుడులో కొంచెం ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ని మంచిగా స్ప్రెడ్ చేసుకోవాలి గిన్నెకి. ఇప్పుడైతే మీ చేతికి ఎంత వస్తే అంత ముద్ద తీసి గిన్నెకి మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలన్నమాట. సో కొందరు తిక్కుగా పెట్టుకుంటారు, కొందరు పలసగా పెట్టుకుంటారు కదనే. సో మాకైతే పలసగానే. సో ఇలాగ మంచిగా స్ప్రెడ్ చేసుకోండి మీరు కూడా. ఇలా అంతా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఇలా హోల్స్ అయితే పెట్టుకోవాలన్నమాట. ఈ హోల్స్ పెట్టుకోవడం వల్ల మనకి కింద మంచిగా బేస్ అనేది మంచిగా కాలుతుంది అన్నమాట. సో క్రంచీగా అవుతుంది. సో దాంట్లో కొంచెం కొంచెం ఆయిల్ అయితే పోసుకోవాలి. సో పొయ్యి మీద అయితే పెట్టేసుకుంటున్నాం. సో పొయ్యి మీద అయితే పెట్టేసుకున్నాం మన సర్వపిండిని. సో ఇది కాలేదాక ఇక వెయిట్ చేయాలన్నమాట. సో చూడండి మా చెట్టు వంకాయలు సో చాలా పడ్డాయి, అన్ని తెంపేసినాం మొన్ననే. మళ్ళీ వస్తుంది, పూత కూడా వస్తుంది చిన్న చిన్న. సో ఫ్రెండ్స్ చూడండి మా సర్వపిండి అయితే మంచిగా కాలుతుంది. సో తెలంగాణలో ఫేమస్ అంటే సర్వపిండి అన్నమాట. చాలామంది ఈవినింగ్ స్నాక్ కింద సర్వపిండి అయితే పెట్టుకుంటారు అన్నమాట. సో ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క స్టైల్లో పెట్టుకుంటారు అన్నమాట. సర్వపిండి అయితే మా పెద్దమ్మ అయితే చాలా బాగా పెడుతుంది. సర్వపిండి మా అమ్మకు అంత, మా పెద్దమ్మ అంత పర్ఫెక్ట్ అయితే కాదు, కానీ మా పెద్దమ్మ అయితే అసలు పెడితే సూపర్ ఉంటుంది. మా పెద్దమ్మ సర్వపిండి టేస్ట్ చేయాల్సిందే ఒక్కసారైనా, అంత బాగుంటుంది. సో మా ఇండ్లల్లో ఒక్కొక్కరు ఒక్కొక్క ఐటమ్ చేస్తారన్నమాట స్పెషల్గా.
సెకండ్ వాయి అన్నమాట ఇది. సెకండ్ వాయి అయితే మంచిగా కాలుతుంది. సో ఇది ఫస్ట్ వాయి అన్నమాట. ఇది కాలుతుంది మంచిగా. చేయడం అయితే కంప్లీట్ అయితే అయిపోయింది. చూడండి, మన sarvapindi అన్నమాట. మన sarvapindi అన్నమాట. సో చేయడం అయితే కంప్లీట్ అయితే అయిపోయింది ఇక.